నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు రోడ్డు ప్రమాదాలు పెరుగుతూ ఉన్నాయి. ఎంత జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తూ ఉన్నా సరే అవతలి వాళ్ళ వల్ల ప్రమాదం పొంచి ఉండడం వల్ల కువైట్లో రోడ్డు ప్రమాదాల ద్వారా మరణించే వారి సంఖ్య పెరుగుతూ ఉంది. తాజాగా కువైట్లో స్పోర్ట్స్ యుటిలిటీ వాహనం మరొక వాహనాన్ని ఢీకొని వఫ్రా రోడ్డులోని లైట్ పోల్లోకి దూసుకు వెళ్లడంతో ఇద్దరు కువైటీ పౌరులు ప్రాణాలు కోల్పోయారని చెప్పి, మూడవ వ్యక్తి గాయపడ్డాడని చెప్పేసి ఒక బాటసారుడు ఈ యొక్క సంఘటనను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖకు 112కు ఫోన్ చేసి సమాచారం అందించడం జరిగింది. సమాచారం అందుకున్న మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు పెట్రోలింగ్ వాహనంలో ఉన్న పోలీసులకు సమాచారం అందించడంతో అంబులెన్స్ మరియు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించడం జరిగింది. అలాగే ఇద్దరు వ్యక్తులు మరణించారని చెప్పి మూడవ వ్యక్తి తీవ్రంగా గాయపడినట్లు గుర్తించారు. ఆ తర్వాత మృతదేహాలను తొలగించి ఆ యొక్క గాయపడిన వ్యక్తిని ఆసుపత్రికి తరలించామని చెప్పి, అలాగే ఆ వాహనం యొక్క డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. అవతలి పక్క ఉన్న డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అతనికి కూడా స్వల్ప గాయాలయ్యాయి, ఆసుపత్రికి తరలించి అతనికి కూడా చికిత్స అందించామని చెప్పి, అలాగే ఈ యొక్క రోడ్డు ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది. కాబట్టి రోడ్డు ప్రయాణాలు చేస్తూ ఉన్న మన డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో వేల మంది డ్రైవర్ అన్నలు కువైట్లోని రోడ్ల మీద ప్రతిరోజు భారతీయ డ్రైవర్ అన్నలు డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.